Praise the Lord. ఈ వీడియోలో మనం పేద లాజరు ధనవంతుడి గురించి తెలుసుకుందాం. మరణానికి ముందు, మరణానికి తర్వాత జీవితం ఏంటో తెలియచేస్తుంది ఉపమానం. మనిషి జీవితానికి చావు చివరి మజిలీ కాదని, చావు తర్వాత జీవితం ఉందని ఖచ్చితంగా ఈ ఉపమానం మనం చెప్తుంది. అంతేకాకుండా చావు తర్వాత రెండు గమ్యాలు ఉన్నాయని, నీతిగా భక్తిగా జీవిస్తే పరలోకంలో తండ్రితో ఉంటారని, తనకు ఇష్టం వచ్చినట్లు జీవిస్తే నరకమని, అది భయంకరమైనదని దేవుడు ముందే మానవులందరికీ చెప్పడానికి ఉపమానం చెప్పారు. కాబట్టి ఇది కట్టుకథ కానే కాదు. బైబిల్ గ్రంథంలో నరకం కోసం 162 సార్లు వ్రాయబడి ఉంది. దానిలో యేసుప్రభుల వారి నోట నుండి నరకం కోసం 73 సార్లు నరకం, పాతాళం అని వచ్చింది. నరకం అనేది ఉంది అని, అది అత్యంత భయంకరమైనదని తెలియచేయడానికి యేసు ఎంతో ప్రయత్నించారు. నరకం అనేది సాతానికి వాని దూతల కోసమే చేయబడింది కానీ మానవుల కోసం కాదు. అక్కడికి నరులారా మీరు వెళ్ళొద్దు అని చెప్పడానికి ప్రయత్నించారు. కాబట్టి నరకానికి పోకుండా పరలోకానికి పోయే మార్గాలను తానే స్వయంగా బోధించి పరలోకానికి మార్గం తానే అయ్యారు యేసయ్య. ఇది నిజమైనది, ఎందుకంటే చెప్పింది యేసయ్య కాబట్టి, ఆయన అబద్ధికుడు కాదు కాబట్టి. నరకం ఎలా ఉంటుంది, ఎవరు చూశారు అనుకోవచ్చు. నరకాన్ని చేసింది ఆయనే, పరలోకంలో ఉన్నది పరలోకం నుండి వచ్చింది ఆయనే కాబట్టి. పరలోకం ఉంది అనేది ఎంత సత్యమో నరకం ఉన్నది అనేది కూడా అంతే సత్యమని ప్రజలు తెలుసుకోవాలని ఆయన తాపత్రయపడ్డారు. ఒకవేళ ఇది ఉపమానం మాత్రమే అని వదిలేస్తే నీకు కలిగేది నరకం మాత్రమే, నాశనం మాత్రమే. ఈ ఉపమానంలో యేసయ్య పరలోకం కోసం చెప్పలేదు కానీ నరకం కోసమే చెప్పారు. అది ఎంత భయంకరమో, ఎంత బాధో చెప్పారు. అక్కడికి మనం వెళ్ళకూడదని భావించి ముందుగానే హెచ్చరించారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరలోకం నిజం, నరకం అంతకంటే నిజం. ఈ ఉపమానంలో వర్తమానం పరమ సత్యం, పరలోక రహస్యం, నరకం యొక్క నిజ స్వరూపం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పాప జీవితాన్ని వదిలివేయాలి, వాక్యానుసారంగా జీవితంను జీవించాలి. అప్పుడే మనం పరలోక రాజ్యానికి హక్కుదారులం అవుతాము. Praise the Lord.